తెలంగాణ ప్రజల సమస్యల పరిష్కారము కేంద్ర ప్రభుత్వం ద్వారా తీసుకోవాలి. కేంద్రానికి ద్వారా నిధులు సమకూర్చే దాంట్లో ఢిల్లీకి వెళ్ళాలి. ప్రజల అభివృద్ధి పార్ట్ ఆఫ్ ఏదైతే ఉందో అది ఢిల్లీ కేంద్ర ప్రభుత్వం ద్వారా చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి. ఢిల్లీ పదే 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 పోతున్నాడని మీ విమర్శలకు, మీ విమర్శలు మీ రాజకీయ విమర్శలు. ముఖ్యమంత్రిగా తన బాధ్యతను, మా రాష్ట్ర మంత్రులు వారి బాధ్యతలు. నిన్న మొన్న మీరందరూ మనం అందరం కూడా టీవీలలో కానీ మీడియాలో కూడా చూసినాము. సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు కూడా ఉన్నారు. నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు IT మినిస్టర్ని అండ్ శ్రీధర్ బాబు గారు కలిసి కలిసారు. అదేదో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఇరిగేషన్ సంబంధించిన మినిస్టర్ తోటి అధికారులతోటి ఒక రోజంతా కూర్చున్నారు. ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? అదే మనం ఏదో మోటుగా అంటారు, మన వాళ్ళు కోపం వస్తే కళ్ళు తొప్పి న్యాయం రా నీకు అని చెప్పి రఫ్గా ఏదైనా అంటారు చూడు, బాగా విసిగిస్తే అరే నీకు కళ్ళు తొప్పినారా కనబడతలేదారా నీకు అని అంటాం చూడు. కొంత లాంగ్వేజ్లో కొంత నిజంగా కళ్ళు తొప్పినాయి అనిపిస్తున్నది వీళ్ళకు, వీళ్ళకి కనబడతలేదేమో అనిపిస్తున్నది. అరే ఇప్పుడు అంతకు మొన్న పోయిండు, మొన్న పోయినప్పుడు కూడా కన్సల్ట్ మినిస్టర్లతోటే కదా సీఎం పోతున్నది. మీకా తెలంగాణ ప్రజల పట్ల బాధ్యత లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ బాధ్యత నెరవేరుస్తుంది. తెలంగాణ ప్రజల బాధ్యతలు ఏమి, మా మా బరువు బాధ్యతలు ఏం పెట్టిరో అవన్నీ కూడా చూస్తున్నారు వాళ్ళంతా. ఇక మీరు ఫామ్ హౌస్లో పండుకున్నాడు అని చెప్పి ఇక మమ్మల్ని కూడా ఫామ్ హౌస్లో పండుకోవాలా ఏంది కథ? ఒక ముఖ్యమంత్రి పది పది సంవత్సరాలు సెక్రటరియట్లో కూర్చొని ఏ ఒక్క రోజు కూడా అటు పరిపాలన పరంగా సెక్రటరియట్ అందుబాటులో లేని పరిస్థితి పది సంవత్సరాలు. ఆ కొత్త బిల్డింగ్ కోసమే దాదాపు నాలుగేళ్ళ ఒక టర్మ్ అంతా కొత్త బిల్డింగ్ కట్టడానికనే తీసుకున్నావు సెక్రటరియట్ నువ్వంతా. చెట్టుకోడు పుట్టకోడు అయిపోయాడు ఆ శాఖలన్నీ. ఏ గుట్టలు ఉన్నాడో తెలియదు, ఏ చెట్టు కాడు ఉన్నాడో తెలియదు, ఏ పుట్టలో కూర్చున్నాడో తెలియదు. నాలుగైదేళ్ళు సెక్రటరియట్లా. తెలంగాణ ప్రజలు నాలుగేళ్ళు కేసీఆర్ గ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసలు ఐదు సంవత్సరాలు సెక్రటరియట్ ఆడున్నాడో లెంకుకోవడానికే పుణ్యకాలం అయిపోయింది. మీరేందా నీతులు మాట్లాడతారు? ఇద్దరు బామర్దులు పొద్దున్న లేవంగానే ఏం ఏడిపాయి మీ పనికిమాల ఏడుపు ఇదంతా రోజు ఏడుసుడేనా? నీళ్ళది నడుస్తుంది. అవును, ఇప్పుడు ఈ నీళ్ళ పంచాయతీ రెండు రాష్ట్రాలు అలాగైనాయి కాబట్టి ఉంటాయి ఆ సమస్యలు. జన జలమండలి అధికారులు అక్కడ అధికారులు వాళ్ళు పిలిచిర్రు, వాళ్ళు ఇద్దరు సీఎంలు కాబట్టి పోయిర్రు అంతేడా. కృష్ణా జలాలకు సంబంధించి ఇప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చోవాలి. వాళ్ళు ముఖ్యమంత్రులుగా చూడు మనం, వాళ్ళు ఇద్దరు ముఖ్యమంత్రులు కదా, చంద్రబాబు నాయుడు గారు కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ వాళ్ళు ఇద్దరు ముఖ్యమంత్రులు కదా. ముఖ్యమంత్రులు కూర్చోవాల్సిన కూర్చొని చర్చ చేయాల్సిన పరిస్థితి అక్కడ అక్కడ ఉంది. అక్కడ వాళ్ళు పిలిచిరు కాబట్టి పోయిర్రు. ఏదో చదివి చదివి ఉన్నమతి పోయినట్టు ఇలా మతి మతి చెడిపోయినట్టుంది కేటీఆర్కి హరీష్ రావుకి. మీరు పోయి సాటు పోయగలిస్తే తప్పులేదు అనేమండి. అంత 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 ఏదో ఒకటి బట్ట కలవాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారి మీద, క్యాబినెట్ మినిస్టర్ల మీద చల్లాలి, బురద చల్లాలి. సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ పరిపాలన చాలా సందర్భాలు వచ్చింది. ఇది
ప్రజా పరిపాలన. గత ప్రభుత్వము కేసీఆర్ది ఫామ్ హౌస్ పరిపాలన.
సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ది ప్రభుత్వము ప్రజల పరిపాలన, ప్రజా పరిపాలన, మీది ఫామ్ హౌస్ పరిపాలన. తెలంగాణ ప్రజలు గమనించండి.
ప్రజా సమస్యల పరిష్కారము, తెలంగాణ ప్రజా ప్రజల సమస్యల పరిష్కారము, తెలంగాణ ప్రజల అభివృద్ధి కొరకు ఇంకా తెలంగాణ కేంద్రం నుంచి తెలంగాణ ప్రజల నిధులు సమకూర్చుకోవడానికి సీఎం రేవంత్ రెడ్డి గారితో పాటు రాష్ట్ర మంత్రులు కూడా ఢిల్లీకి వెళ్ళాల్సి వెళ్ళాల్సి వస్తుంది. తెలంగాణ ప్రజలు ఇది కూడా గమనించాలి. నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు మా క్యాబినెట్ మినిస్టర్లు పదే పదే ఢిల్లీకి వెళుతున్నది తెలంగాణ ప్రజల క్షేమం కొరకు, లాభం కొరకు, నిధులు సమకూర్చుకోవడానికి, మన తెలంగాణ వాటా డబ్బులు తీసుకురావడానికే ఢిల్లీకి వెళ్తున్నారు. ఇది తెలంగాణ ప్రజలు గమనించండి. కేటీఆర్కి హరీష్ రావుకి ఒక రాజకీయం తప్పితే వాళ్ళ తెల తెలంగాణ ప్రజల బాగోగుల గురించి వాళ్లకు చింత లేదు, చింతన లేదు వాళ్ళకు. నేను మొన్న కూడా చెప్పిన, పదవి పోయేసరికి పదవి స్ట్రోకు, పదవులు లేవని స్ట్రోకు, చెల్లెల స్ట్రోకు, డైరెక్ట్ ఇండైరెక్ట్గా బామ్మర్ది స్ట్రోకు, ఈ స్ట్రోక్ల పంచాయతీ కాంగ్రెస్ గవర్నమెంట్ మీద బురద జల్లే కార్యక్రమం. ఎక్కడైనా సెక్రటరియట్లో తెలంగాణ ప్రజలు కానివ్వండి, ఒకసారి ఆలోచన చేయండి. పది సంవత్సరాలలో తెలంగాణ ప్రజలు సెక్రటరియట్లో అధికారులను కలిసే స్వేచ్ఛ ఎప్పుడైనా చూసిరా? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సెక్రటరియట్లో స్వేచ్ఛగా ప్రజలు స్వేచ్ఛగా అధికారులను కలిసే యొక్క పరిస్థితులు తెలంగాణలో కాంగ్రెస్ నుండి వచ్చినాకనే వచ్చినాయి. ఎవరికైనా సమస్యలు వస్తే ఇటు ఇందిరా పార్కు కానీ అటు కలెక్టర్ ఆఫీసులో కానీ ధర్నాలు చేసి ప్రభుత్వాన్ని తీసుకొచ్చి తీసుకొచ్చి ఒక స్వేచ్ఛ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇచ్చినాము. ఎవరిని అడిగితే చెప్తా.
హరీష్ రావు సార్ మాట్లాడుతూ మా పైన నిఘా పెడుతున్నారు, మేము మాట్లాడుతున్న అన్ని విషయాలు తెలుసుకొని బయటకు చెప్తున్నారు.
ట్యాపింగ్ చేస్తున్నారు మా పైన.
సీఎం గారు ఏం చెప్పారు?
మీరు రోడ్డు ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారు.
ప్రాబ్లం ఏంటంటే సీఎం గారు చెప్పిందే కరెక్ట్. ఏమని ఆయనకి ఇంకా వీళ్ళకంటే ఎవడాడ పండుకున్నాడు, ఎవరిని ఎట్లా దొక్కుదాము, ఎవరిని ఎట్లా అటాక్ చేస్తాము అనేది పోలీసులు వాటిని. కానీ సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ గవర్నమెంట్కి అవసరం లేదు అది. ఎందుకంటే ప్రజలకు అవకాశం ఇచ్చారు, ప్రజలకే ఫుల్ టైం ఇస్తున్నారు కాంగ్రెస్ గవర్నమెంట్. ఇప్పుడు హరీష్ రావు ఏడవంటే ఏమి ఇవన్నీ గోకితే మాకేం చేసేది? ఇప్పుడు ఇప్పుడు నిఘా పెట్టి చేసేదేమి దానిని? ఏ పనేం లేదా సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ గవర్నమెంట్కి? మేము దొక్కేది ఉంటే డైరెక్ట్ దొక్కుతాం, కానీ పోలీసులతో ఏమి ఇవన్నీ మేము చెయ్యం కదా. మేము రాజకీయంగా కూడా చెయ్యాలనుకుంటే డైరెక్ట్గా దొక్కుతాం, కానీ ఈ పోలీసులను అడ్డం పెట్టుకొని రికార్డ్ చేసి ఇని ఇంకా
కేటీఆర్ ఉన్న ఇమేజ్ రేవంత్ రెడ్డికి ఎప్పటికీ రాదని హరీష్ రావు అంటున్నారు. కేటీఆర్ ఉన్న ఇమేజ్ రేవంత్ రెడ్డికి ఎప్పటికీ రాదు.
జోక్ ఎవరిది?
మీకు ఎట్లా అనిపిస్తుంది సార్?
ఎట్లా నేను నాకు నాకు విచిత్రం అనిపిస్తున్నది. మీది మీరే కామెడీ చేసుకుంటే ఎట్లనే హరీష్ రావు? ఇప్పుడు.